పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఎంతో అట్టహాసంగా ప్రారంభమైన kovuru sugar factory close అవ్వడంతో చాలామంది తమకు బకాయిలు ఉన్నారు, తమ బకాయిలు చెల్లించాలని చెప్పేసి ఇప్పుడు కలెక్టరేట్కి వచ్చారు. మరి వారంతా మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మామూలుగా మీకు బకాయిలు ఎంత ఉన్నాయి, ఎప్పటి నుంచి రావాలి?
మాకు రెండు వేల పదమూడు నుంచి రావాలి. ఇరవై రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు రావాలి. దాంట్లో నాలుగు వందల అరవై ఆరు మంది కార్మికులకు రావాలి. పోతే ఒక నూట పది మంది కార్మికులు జీతాలు లేక ఇబ్బందులు పడి చనిపోవటం కూడా జరిగింది. పోతే ఏ ప్రభుత్వం వచ్చినా sugar factory పూర్వ వైభవం తెప్పిస్తానంటారే కానీ దాని జోలి కూడా చూడరు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నుంచి మేము ఆ రోజు ఫ్యాక్టరీ మూసేశారు. ఆ రోజు ఒక ఇరవై కోట్లు ఇచ్చుంటే ఫ్యాక్టరీ నడిచుండేది. దానికి కావాలని లక్ష టన్నుల చెరుకున్న కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో ఆనాడు ఆర్థిక మంత్రిగా మన జిల్లావాసి నెంబర్ టూగా ఉన్నాడు ఉమ్మడి రాష్ట్రంలో రామనారాయణ రెడ్డి గారు కూడా ఉన్నారు. వాళ్ళు ఆ ఫ్యాక్టరీని నిలిపేయటం జరిగింది. తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చింది. ఐదేళ్లు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉండే నాయకులే వాళ్ళ ఇళ్ల చుట్టూ పోయి తిరిగాం, ఆఫీసుల చుట్టూ తిరిగాం, వాళ్ళ మంత్రి క్యాంప్ ఆఫీసులు పోయి తిరిగాం. కానీ వాళ్ళు పెడచెవిని పెట్టుకున్నారు. తర్వాత మళ్ళీ ఆ ప్రభుత్వం పోయింది. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో బుచ్చిరెడ్డిపాళెం మండలంలో పట్టణంలో కోవూరు మన ప్రభుత్వం వస్తే కోవూరు షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తాను, పూర్వవైభవం తెప్పిస్తా అన్నాడు. కానీ ఆ పరిస్థితుల్లో ప్రభుత్వంగా వచ్చి అది రెండు వేల పంతొమ్మిది సార్ రెండు వేల పంతొమ్మిదిలో చెప్పడం జరిగింది.
ఎప్పుడు, ఏ సంవత్సరంలో?
పోతే అప్పుడు ఫ్యాక్టరీ జరిగే పరిస్థితి లేదు. చేపల గుంటలు, రొయ్యల గుంటల వల్ల, ఇతర ఫ్యాక్టరీల వల్ల ఈ చెరుకుని బైపాస్ చేసుకోవటం కూడా ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద జగన్మోహన్ రెడ్డి ఒక కమిటీని వేశాడు. ఈ ఫ్యాక్టరీ నడిస్తే ఎట్లా ఉంటుంది ఏందని. ఆ కమిటీ కూడా ఇక్కడ రా మెటీరియల్ లేదు, ఫ్యాక్టరీ డైవర్షన్ అయిపోతుంది, ఇక్కడ వాటర్ ఎక్కువ ఉన్న దానివల్ల ఫిష్ పాండ్స్, ఆక్వాకల్చర్ ఎక్కువగా జరుగుతుంది, ఇంక జరగదని రిపోర్ట్ ఇచ్చిన దాని మీద ఆరు ఫ్యాక్టరీలని Jaganmohan Reddy cut off date ఇచ్చి మీకు రావాల్సిన బకాయిలు లెక్కలు, తర్వాత సర్వీస్ ఉన్న వాళ్ళకి వాలంటీర్ రిటైర్మెంట్ బెనిఫిట్స్, చనిపోయిన మరణించిన వాళ్ళకి వాళ్ళ బెనిఫిట్స్ అన్నీ లెక్కలు పంపించమని కమిటీని వేయటం జరిగింది. మేము లెక్కలు పంపించాం. దాని మీద నిజమా అబద్ధం అని ఆడిట్ కూడా చేయటం జరిగింది. తర్వాత వచ్చి రెండు వేల ఇరవై మూడులో ఆరు ఫ్యాక్టరీలకి నూట ఎనిమిది కోట్లు రిలీజ్ చేయటం జరిగింది. ఈ నూట ఎనిమిది కోట్లలో ఐదు ఫ్యాక్టరీలకి డబ్బులు ఇచ్చారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి మాత్రం డబ్బులు ఇవ్వలేదు. ట్రెజరీకి కూడా పోయి వెనక్కి వచ్చినాయి. పోతే ఈ ఆరు ఫ్యాక్టరీల్లో kovur sugar factory అవార్డులు, జాతీయ అవార్డులు తీసుకొని మా ఫ్యాక్టరీ చైర్మన్ బలరాం జక్కర్ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర కూడా అవార్డులు తీసుకున్న ఫ్యాక్టరీది.
రైట్, నిజమైన నిజంగానే ఘనమైన చరిత్ర ఉండేటువంటి ఫ్యాక్టరీ అది. కానీ ప్రస్తుతం పరిస్థితి చూస్తే అక్కడ మళ్ళీ అది తెరిచేటువంటి పరిస్థితి అయితే లేదు. అక్కడ ఉండేటువంటి ఇనుప వస్తువులు ఏవైతే ఉంటాయో మిషనరీ మొత్తం కూడా తుప్పు పట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. మెయింటెనెన్స్ పూర్తిగా ఇదైపోయింది. సో ఇప్పుడు ఏం చేయాలని, ఇప్పుడు మీకు బకాయిలు ఒక్కటే రావాలన్నా లేకపోతే ఇంకేమన్నా?
ఇప్పుడు ప్రభు స్థలం ప్రభుత్వం ఉంది, స్థానిక ఎమ్మెల్యే గారు ఆ స్థలంలో ఇండస్ట్రీస్ పెట్టి ఒక ఉద్యోగాలు కల్పించాలని ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వారి ఆలోచన. ఈ ఆలోచన ఇప్పుడు ఈరోజు రైతు సంఘాలని, వాటాదారులను పిలిపించి, మమ్మల్ని పిలిపించి వారి ఉద్దేశాన్ని చెప్పారు. పోతే షే వాటాదారులు మాత్రం వారికి ఇచ్చిన బెనిఫిట్ ఇస్తే తీసుకొని సిద్ధంగా ఉన్నారు. కానీ రైతు సంఘం వాళ్ళు మాత్రం sugar factory నడిపించాలా, kovur sugar factory ని మళ్ళీ కోఆపరేటివ్ రంగంలో నడిపించాలనేది వాళ్ళ ఆలోచనలో ఉంది. పోతే kovur sugar factory నడవాలంటే ఈ మిషనరీ పనికిరాదు, టోటల్గా డమాజ్ చేయాలి. కనీసం మూడు వందల కోట్లైనా కావాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం మూడు వందల కోట్లు పెట్టి ఫ్యాక్టరీ మళ్ళీ పునరుజ్జీవించాలంటే చాలా కష్టం అనేది ప్రభుత్వం ఆలోచన ఉంది. మేము మాత్రం ముఖ్యంగా కోరింది ఏంటంటే మీరు స్టేలు, వాటాదారులు అవన్నీ మీరు మళ్ళీ చూసుకుందరు. మేము కూలి పని చేసాం, మా జీతాలు మాకు త్వరితగతిన ఇప్పించమని ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని, రైతు సంఘం వాళ్ళని వాళ్ళని కోరుకోవటం జరిగింది.
ఏం చెప్పారు వాళ్ళు?
రైతు సంఘం వాళ్ళు మాకు స్టేకి కార్మికుల జీతాలకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళకి వెంటనే విడుదల చేయమని వాళ్ళు కూడా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది. దానికి రైతు సంఘం వాళ్ళని కూడా మేము అభినందిస్తున్నాం. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు మాకు వెంటనే జీతాలు ఇవ్వాలని పత్రికా ప్రకటనలు చూసి పబ్లిక్ మేము ఎవరైనా బాకీలు ఉంటే అయా మీకు డబ్బులు పడ్డాయి మాకు ఈయనని మా ఇళ్ళ చుట్టూ తిరుగుతున్నారు.
సో మొత్తానికి మీకు రావాల్సిన బకాయిలు వస్తే మీకు మీరు హ్యాపీగా సంతృప్తిగా ఫీల్ అవుతారు. సో ఎమ్మెల్యే గారు తీసుకున్నటువంటి ఈ చొరవ మీద మీరు ఏమైనా చెప్పదలిచారా?
ఎమ్మెల్యే ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. ఆమె పలు దఫాలు మేము తిరిగాము. ఆమెకి ఆమె దగ్గర ఒక స్పందన, వీళ్ళకి చెయ్యాలనే మోటివేషన్ ఉంది. ఆమె మాకు ధైర్యం చెప్పేది నేను చేస్తానని. ఆమె కొత్త అయిన దానివల్ల ఒకటి రెండు మూడు నెలలు విషయాలు తెలుసుకొని ఎక్కడ మాట్లాడాలి ఏందని చెప్పాం. మా కోరిక మీద అసెంబ్లీలో మాట్లాడమని చెప్పాం. అసెంబ్లీలో ఆమె గళం ఇప్పించడం జరిగింది. మాకంటే కూడా మా బాధలు ఆమె విపులంగా ఆ విధంగా ఆవేశంగా చెప్పడం జరిగింది. తర్వాత తెల్లవారే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్లతో సమీక్షా సమావేశం పెట్టాడు. ఆ సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టరు nellore జిల్లా వస్తువులు, వనరులు, మౌలిక సదుపాయాల గురించి ఇచ్చే పవర్ ప్రజెంటేషన్లో ముందు kovur sugar factory కార్మికులకి జీతాలు ఇవ్వాలా, ఆడ స్థలం ఉంది, దాన్ని మనం ప్రభుత్వం ఇండస్ట్రియల్గా ఉపయోగించుకుంటే ఒక పదివేల మందికి ఉద్యోగాలు వస్తాయని అది జరిగింది.
రైట్. సో మొత్తానికి ఏది ఏమైనా మీ జీతాలు వెంటనే చెల్లించేస్తే మీరైతే సంతోషపడతారు అంతే. రైట్. తమకు రావాల్సిన జీతం బకాయిలు వెంటనే చెల్లించారని అక్కడ పనిచేసేటువంటి ఎంప్లాయీస్ అయితే కోరుతున్నారు.